రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సమర్థవంతంగా నిర్వహించగలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అంటారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారా?
నారా చంద్రబాబు నాయుడు గారే అండి. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్లు పెంచారు, తీసుకుంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఫస్ట్ తారీఖు అంటే ఫస్ట్ తారీఖే వేస్తున్నారు. లేదు అంటే ఇంకా ఒక రోజు ముందు కూడా ఇచ్చిన రోజులున్నాయి. కాబట్టి సంక్షేమ పథకాలైతే ఇప్పుడే బాగా అమలు జరుగుతున్నాయండి.
అయితే ప్రజల సమస్యలను వినడం కానీ వాటికి వెంటనే స్పందించడం కానీ ఏ ప్రభుత్వంలో ఉందంటారు? అసలు ప్రజలకు త్వరగా ఎవరు రియాక్ట్ అవుతారంటారు?
చంద్రబాబు నాయుడు గారే అండి. ఎందుకంటే మనం గత ప్రభుత్వంలో చూసుకుంటే సమస్యల్ని చెప్పడానికి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి విషయంలోనే అది కూడా సానుకూలంగా ఉందని నేను అనుకుంటున్నా.
అయితే ప్రజల సమస్యలు చెప్పాలంటే తరచుగా నాయకులను దగ్గరికి వెళ్ళాలి. అసలు ఆ వాట్సాప్ గవర్నెన్స్ అయితే నారా లోకేష్ గారు తీసుకొచ్చారు. ఆ సౌకర్యం అనేది, ఫ్రీగా మాట్లాడగలిగిన సౌకర్యం అనేది ఏ ప్రభుత్వంలో ఉందంటారు?
ఫ్రీగా మాట్లాడగలిగిందైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే అండి. వాట్సాప్ గవర్నెన్స్ కూడా చాలా బావుంది. కానీ చదువుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనందరం కూడా అప్‌డేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. మనం కూడా దానిలో ఎలా కంప్లెయింట్ చేయొచ్చు, దాని నుంచి ఎలాంటి పథకాలు మనకి అందుకోవచ్చు అన్నది కూడా ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది అనుకుంటున్నా. చదువుకున్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి.
అయితే పథకాల్లో వచ్చేసి గత ప్రభుత్వంలో కూడా పథకాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో పథకాలు ఉన్నాయి. మీకు గత ప్రభుత్వంలో ఏదైనా నచ్చిన పథకం ఒకటి చెప్పండి.
గత ప్రభుత్వంలో నచ్చిందైతే నాకు అమ్మఒడి ఒకటే నచ్చిందండి. కానీ అది కూడా ఒక్కళ్ళకో, ఇద్దరికో ఇచ్చినట్టు నాకనిపిస్తుంది. కానీ ఈ ప్రభుత్వంలో ఇంకా బాగా జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది గాబట్టి, నేను చెప్పడం కోసం మాత్రమే ఇది చెప్తున్నా. నాకైతే ఈ ప్రభుత్వంలో జరిగిందే నచ్చిందండి.
అయితే ఈ ప్రభుత్వంలో వచ్చేసి ఒక ఏ పథకం అంటే బాగా నచ్చింది? తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన మార్పులు ఏమైనా చెప్పగలరా?
అన్నదాతలకిచ్చినటువంటి మొన్నే ఇచ్చినట్టున్నారండి రూ. 7,000 అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. కాబట్టి అదొక పథకం బావుంది. విద్యార్థులకు కూడా పాత బకాయిలన్నీ ఫీజు రీయింబర్స్‌మెంట్ ద్వారా మళ్ళీ చెల్లిస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ కాలేజీలోనే ఉన్నాయి కాబట్టి, వాళ్ళందరూ ఎవ్వరూ కూడా సఫర్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో అదొకటి బాగా నచ్చింది నాకు. అంతేకాకుండా మనకి మహిళలకి పెన్షన్‌లివ్వడం గానీ, ప్లస్ ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టారండి. ఫ్రీ బస్సు కూడా నచ్చింది. కానీ తీసేయండి సార్, వద్దు మనకది. ఎందుకు అంటే ఆ డబ్బుని కూడా మనం రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలి అండి. కాబట్టి నేను దాని ఒక్క బేస్ చేసుకొనే తీసేయమని చెప్తున్నా. అది ఎవ్వరికీ వ్యతిరేకం కాదండి. అందరూ ఆలోచించండి మనస్ఫూర్తిగా. అది మన రాష్ట్ర అభివృద్ధికి చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాం. మనందరం కూడా మహిళలందరం కూడా గర్వించదగాల్సిన విషయం అది. అలా తీసేయమని కోరుకుంటే.
మేడం, మీరు ఒక మహిళగా అసలు మహిళా ప్రభుత్వం అని ఏ ప్రభుత్వం అనిపించుకుంది? అసలు ఇప్పటి వరకు మహిళలకు ఒక అండగా అన్నగా నిలబడిన ప్రభుత్వం ఏదంటారు?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అండి. ఆల్రెడీ స్త్రీశక్తి పథకం అమల్లోకొచ్చేసింది.
అంతేకాదండి, దీపం 2.0 ద్వారా చాలామంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. ఇంకా మున్ముందు మహిళా శక్తి కూడా రాబోతోంది. కాబట్టి ఖచ్చితంగా మహిళల్ని ఆదరిస్తున్న ప్రభుత్వం అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తా అన్నారు. త్వరలో మహిళా ఆంధ్రప్రదేశ్ అని కూడా ప్రకటన చేసే అవకాశం ఉంది. మన మహిళలకి అన్ని రకాల ఫెసిలిటీసు, అన్ని రకాల పథకాలు రూపొందించబడుతున్నాయి. మన మహిళల్ని మహాశక్తిగా గుర్తించి మహోన్నత స్థాయికి తీసుకెళ్ళగలరు. మీరందరూ నమ్మచ్చు.
అయితే భవిష్యత్తులో నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత మీరు ఎవరికి మద్దతిస్తారు? నారా లోకేష్ గారికా? జగన్ గారికా? పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారా?
నేనైతే నారా లోకేష్ గారికి ఇస్తానండి. కానీ ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు గారికే అండి. ఆయన నవ యువకుడండి. ఈ వయసులో కూడా ఎలా పని చేస్తున్నారు అన్నది మనకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మొన్న బుడమేరు వంతెన పొంగినప్పుడు కానీ, లేదా నిన్న వినాయకుల మండపాలకి ప్రతి చోటకి వెళ్ళి ఆయన మనందరినీ పలకరించి సంతోషంగా మనకి కొన్ని రకాల విషయాలు, తెలియని విషయాలు తెలియచేయడం కావచ్చు, మనందరికీ ఇక ముందు ఎలా చేయాలి అన్నది ఒక ఉపాధ్యాయుడిలాగా బోధించడం కావచ్చు, ఏదైనా చాలా బాగా జరిగిందండి. కాబట్టి అంత మహోన్నత వ్యక్తి ఉన్నంత వరకు ఆయన గారికే నా సపోర్టు. తర్వాత మాత్రం నారా లోకేష్ గారికి. ఇంకొక విషయం కూడా చెప్పాలండి, తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు ఈ ప్రభుత్వం ఎప్పటికీ మారిపోదండి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు చెప్పిన ఒక డైలాగ్ మనందరం గుర్తు చేసుకుందామండి. ఆయన్ని తెల్లవాళ్ళు చంపేసేటప్పుడు ఆయన ఒక మాట చెప్పారండి, నన్ను మీరు చంపొచ్చు కానీ నా శరీరం నుంచి భూమి మీద పడిన ప్రతి రక్తపు బొట్టులో నుంచి కూడా 1000 మంది అల్లూరి సీతారామరాజులు బయటికి రావడం జరుగుతుంది అని చెప్పారండి. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు ఒక విషయం చెప్పబోతున్నానండి. తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ చాలామంది కార్యకర్తలు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రజలకు మంచి చేయాలని చాలా రకాలుగా కృషి చేస్తున్నారు. అంతేకాదు, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా యువతని రాజకీయ రంగంలోకి ఆహ్వానిస్తూ వారికి కూడా రాజకీయ చతురత నేర్పడంతో పాటు రాజకీయాన్ని ఎలా చేయాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పదంలో నడిపించాలి అని నేర్పడం అన్నది చాలా గొప్ప విషయం. ముందు ముందు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మన భావితరం నాయకులు రాబోతున్నారండి. అది కూడా తెలుగుదేశం పార్టీ నుంచే. ఆ ఘనత కూడా మా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది ఒక్కటే, మరొక 30 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని ఆ పీఠం నుంచి కదిలించొద్దండి. ఎందుకంటే ఆయన అక్కడున్నంత వరకు రాష్ట్రం సేఫు, ప్రజలు సేఫు, అందరూ సేఫ్ అండి. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతే మన రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ఇదొక్కటి మాత్రం చెప్పగలను. భావితరాల వాళ్ళు బంగారు ఫలాల్ని అందుకోవాలి అంటే మాత్రం ఆయన మరో 30 సంవత్సరాలు ఆ పీఠం మీదే ఉండాలండి. అది కూడా మన రాష్ట్ర సీఎంగా మాత్రమే.